హలో హలో, చెప్పరా. బాగానే ఉన్నాను రా. అందరూ వచ్చారా? ఓకే ఓకే, సరే సరే, ఎంజాయ్ చేయండి మరి. నేనా? నేను రావట్లేదురా, కుదరదు. ఏముందిరా, వారం అంతా కష్టపడితే ఒక్కరోజు వస్తుందిరా లీవు.
ఏదో తేడాగా ఉందేంటి?
ఫ్యామిలీని వదిలేసి ఎలా ఎలా వచ్చేస్తాం చెప్పు. పిల్లలతోటి వైఫ్ తోటి ఈ ఒక్కరోజే ఉంటుంది, మళ్ళీ రేపటి నుంచి వర్కే. లేదురా, ఫోర్స్ చేయకురా, నేను రావట్లేదు. సరే సరే, మీరు ఎంజాయ్ చేయండి, మీరు ఎంజాయ్ చేయండి. ఓకే ఓకే ఓకేరా, ఎంజాయ్ ఎంజాయ్ ఆల్. అందరూ వచ్చారా? సరేరా, ఎంజాయ్ ఆల్. ఓకేరా.
నాన్న నాన్న ఆకలేస్తుంది, స్నాక్స్ తిందాం.
సరే అయితే ఏం స్నాక్స్ తింటావు?
సమోసా, బజ్జీ,
అలాంటి జంక్ తినకూడదే, ఏదైనా ఫ్రూట్స్ అలాంటివి తినాలి.
స్ట్రాబెర్రీ ఇష్టం,
అంత రిచ్ వద్దే, కొంచెం కామన్ మ్యాన్ చెప్పు.
అరటి పండు
అరటిపండా? ఓకే, అరటిపండు గురించి నీకేం తెలుసు చెప్పు.
తింటే బలపడతాం, తొక్కితే జారిపడతాం.
ఏంటండి ఇందాకే కదా షార్ట్లో ఉన్నారు, అప్పుడే బట్టలు కట్టేసుకున్నారు, ట్రిమ్గా రెడీ అయిపోతున్నారు, పౌడర్ రాసేసుకున్నారు. ఎక్కడికి?
అదే పక్కింటి ఆవిడ తోడు అడిగారు కదా, అందుకని పౌడర్ రాసుకుంటున్నాను, రెడీ అవుతున్నాను.
ఏంటి పక్కింటావిడ తోడు అడిగింది పెరుక్కి, మిమ్మల్ని కాదు. తీయండి గెటప్ అంతా.
నన్ను కాదా, నన్ను అనుకున్నానే, ఛ అనవసరంగా రెడీ.
అయ్యో అయ్యో అయ్యో, ఏమిటే వాడిని కొట్టి చంపేస్తావా?
లేదత్తయ్యా, ఇదంతా మీ అబ్బాయి క్షేమం కోసమే.
ఏమిటా క్షేమం?
అదే అత్తయ్య, పతికి కర్ర దెబ్బలు అని నోము చేస్తున్నాను. దీంతో మీ అబ్బాయికి షుగరు, బీపీ అన్ని జబ్బులు పోతాయి.
నిజంగానే పోతాయా?
ఆ నిజంగానే పోతాయి అత్తయ్య.
మీ మామయ్య గారి కోసం ఈ నోము నేను పడతానే.
ఆ అలాగే అత్తయ్య.
అలాగే అలాగే.
ఆహా, ఏం మేనేజ్ చేసావే. అమ్మా మోక్ష, ఏం చేస్తున్నావు?
చదువుకుంటున్నాను నాన్న, ఈవీఎస్.
మన రాష్ట్రం ఏంటి?
ఆంధ్రప్రదేశ్.
ఏది స్పెల్లింగ్ చెప్పు.
కాదు కాదు కాదు, గోవా. ఆంధ్రప్రదేశ్ అయితే పెద్ద స్పెల్లింగ్, గోవా అయితే చిన్న స్పెల్లింగ్.
అంటే నీకు ఈజీగా ఉండడానికి రాష్ట్రం పేరు మార్చేస్తావా?
<laughs>
ఏమే, రెండు నిమిషాలు సీఎం చేస్తే ఏం చేస్తావు నువ్వు?
రెండు నిమిషాలు ఇస్తే ఏం చేస్తాను? మ్యాగీ చేస్తాను. అంతకు మించి ఏం చేస్తాం?
అయితే సరే, అయితే ఒక ఐదు సంవత్సరాలు సీఎం చేశానుకో, అప్పుడు ఏం చేస్తావు?
అన్ని సంవత్సరాలు చేయలేను, ఎందుకంటే అంత మ్యాగీ ఎవరు తింటారు?
జీవితాంతం మ్యాగీ చేస్తావు ఇంకా.
అమ్మా హారిక, నేను సినిమాకి వెళ్ళొస్తానే. నే వచ్చే వరకు ఇల్లు జాగ్రత్తగా చూసుకో.
నేను వస్తాను అత్తయ్య.
ఎందుకమ్మా ఖర్చు దండగా, ఈ లోపు టిఫిన్ చేసి అట్టయి పెట్టు. నేను సినిమా చూసొచ్చి ఎలా ఉందో చెప్తానే.
ఎందుకత్తయ్య ఖర్చు దండగా? నేను టిఫిన్ చేసుకుని తినేసి రుచి ఎలా ఉందో మీకు చెప్తానే.
బాగుందమ్మా.
లేకపోతే నాకు సినిమా చూసొచ్చి స్టోరీ చెప్తారా? బాగా అయ్యింది.
అక్ష, మీ టీచర్ ఫోన్ చేశారు, రేపు స్కూల్కి రానన్నావుట.
రేపు సూర్యుడి మీద పాట ఉందిట నాన్న, అందుకే రానని చెప్పాను.
అవును, మరి అందరూ వెళ్ళాలి కదా కంపల్సరీగా.
నువ్వు అంత దూరం పంపించకు నాన్న, అందుకే నేను చెప్పేసాను రేపు రానని.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
హారిక అంటే మీరేనండి?
అవునండి.
మేము హాసిని ఛానల్ నుంచి వస్తున్నామండి.
చెప్పండి.
మీరు ఏమైనా జాబ్ చేస్తూ ఉంటారండి?
లేదండి, పాటలు అవి పాడుతుంటాను నేను, సింగర్ని నేను.
వావ్, కానీ మీరు పాటలు పాడడం అది ఎక్కడ చూడలేదండి మేము. మీ కాలనీ వాళ్ళు వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తారా మిమ్మల్ని?
నన్ను కాకపోతే ఇంకెవరిని సపోర్ట్ చేస్తారు? నాకు నెలకి పదివేలు కూడా ఇస్తారు కాలనీ వాళ్ళందరూ.
ఓహో, మీ పాటలతో అంత బాగా మెప్పిస్తారనమాట మీ కాలనీ వాళ్ళని.
నేను పాడకుండా ఉండడానికి వాళ్ళు నాకు డబ్బులు ఇస్తారు.
ఏ ఇవాళ నుంచి హాలిడేస్ హాలిడేస్ హాలిడేస్. ఏ
ఓయ్, గాడిదలా ఉన్నావు ఏంటది? ఏ ఆటలు ఏంటి దాని మీద? మంచి తెచ్చుకునే దాని మీద పో. ఏదో పని చేస్తూ అల్లరి చేయకుండా ఉండలేవా?
స్కూల్లో ఉంటే ఒకసారి కొడతారు, ఇంట్లో ఉంటే నిమిషానికి ఒకసారి కొడతారు. నేను స్కూల్కి వెళ్ళిపోతాను. సెలవులొద్దు ఏమొద్దు, స్కూల్ బస్.
ఏంటండి ఇందాక నుంచి ఎంత తుడుస్తున్నా సరిగా రావట్లేదు.
అది పొద్దున్నుంచి సాయంత్రం దాకా తుడిచినా సరే పోదు.
ఏ ఎందుకండి?
ఎందుకంటే తుడవాల్సింది కెమెరా కాదు, నీ మొహం.
ఏమండి, భార్య అంటే ఏంటో ఒక ముక్కలో చెప్పండి.
భార్య గురించి ఒక కవి ఏమన్నాడంటే, గడ్డ కట్టించే చెల్లోనైనా సరే చెమటలు పట్టించేదే భార్య అంటే.
ఏది అడిగినా మీ వైపు తిప్పేసుకోవడమే.
హాయ్ రా.
అంకుల్, ఈరోజుకు స్కూల్లో మోక్షకి గోల్డ్ మెడల్ వచ్చింది అంకుల్ రన్నింగ్ రేస్లో.
ఓ అలాగా, వెరీ గుడ్, మంచిది.
సరే uncle, bye uncle.
Bye bye bye. ఏ మోక్ష, ఏ ఎందుకు ఏడుస్తున్నావు? ఇవాళ స్కూల్లో గోల్డ్ మెడల్ కొట్టావని వీరేష్ చెప్పాడు.
అవును నాన్న, కొట్టాను.
మరి గోల్డ్ మెడల్ ఏది?
గోల్డ్ మెడల్ నేను కొట్టేసాను కదా నాన్న, అందుకే మా ప్రిన్సిపల్ సార్ నన్ను కొట్టారు.
ఛ, పదేళ్ల నుంచి ఒక్కదాన్నే చేసుకుంటున్నాను, కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా.
నేను అదే చెప్తున్నాను, ఒక్కదానివి ఎన్నాళ్ళు చేసుకుంటావు, ఇంకొక దాన్ని తీసుకొస్తానంటే ఒప్పుకో.
ఏంటి?
మొహం ఏంటి అలా చిచ్చుబుడ్లా వెలిగిపోతుంది? బాబోయ్, నా గురించి ఏమైనా చెప్తుందా?
బయటికి ఎక్కడికి వెళ్ళినా మా అత్త నా గురించి ఏం చెప్తుందా అనే పెయిన్ ఉంది చూసారు, దీన్ని అస్సలు తట్టుకోలేం. ఇలాంటి పెయినే మా అత్తకిస్తే పోలా. నేను పడే ఈ పెయిన్ మా అత్తకి ట్రాఫిక్ జామ్ లేకుండా స్ట్రైట్గా వెళ్ళి ఆవిడ మనసులో గుచ్చుకోవాలి. అప్పుడు కానీ ఈ పెయిన్ గురించి తెలియదు. అప్పుడు తెలుస్తుంది మా అత్తకి ఆ పెయిన్ ఎలా ఉంటుందో.
ఏమిటి నా కోడలు ఏదో చెప్తోంది, నా గురించే అనుకుంటా. ఖచ్చితంగా నా వంట బాగోలేదనే చెప్పుంటుంది. కోడళ్ళందరూ ఒకే చోట గుమ్మిగూడారంటే అత్తల గురించి చాడీలు చెప్పుకోవడానికే అన్నమాట.